నమస్తే, మీరు చూస్తున్నారు గోదావరి రైతు బడి. నా పేరు చంద్రమౌళి. ఈరోజు మనం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పెరవలి మండలం కండవల్లి గ్రామంలో ఉన్నాం. ఎకరం పొలంలో తైవాన్ రకం జామ పండిస్తున్న రైతు రైతు రెడ్డి పార్థసారథి పార్థసారథి గారి దగ్గర అయితే ఆయన మనతో పాటు ఉన్నారు.
పాత
ఈ ఈ జామ తోట
మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
వైట్ తైవాన్ వైట్ రకం ఎకరం చేలో మూడు సంవత్సరాల నుంచి పండిస్తున్నానని చెప్పి ఈ రైతు చెప్తున్నారు. సంప్రదాయ పంటలకి భిన్నంగా, అంటే సంప్రదాయ పంటలు అంటే ఈ ప్రాంతంలో అరటి, పసుపు, కూరగాయల పంటలు,
కంద.
కంద, నెక్స్ట్ ఇంకా వరి ఎక్కువగా పండిస్తారు. దానికి భిన్నంగా ఒక మూడు సంవత్సరాల క్రితం ఈ ఔత్సాహిక రైతు ఈ ఈ పూర్తిగా పరిచయం లేని ఈ తైవాన్ జామా తై తైవాన్ జామా తైవాన్ వైట్ వెరైటీ జామ వేసి ఈ పెంచి క్రమంలో మొక్క దశలోను తర్వాత కాపుకొచ్చిన తర్వాత ఏ విధమైన ఏమన్నా సమస్యలు ఏమన్నా ఎదుర్కొన్నారా, దాన్ని ఎలా అధిగమించారు, అధిగమించి లాభాల బాట ఎలాగ పయనిస్తున్నారు అనే విషయాన్ని రైతు పార్థసారథి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి పార్థసారథి గారు, మీరు ఎన్ని రోజులయ్యింది ఈ జామ తోట వేసి?
నమస్తే అండి. జామ తోటేసి మూడు సంవత్సరాలు సుమారు అవుతుందండి.
అయితే మీరు మొదటగా ఎంత ఈ ఎంత విస్తీర్ణంలో మీరు చేనేసారు?
ఎకరం అండి.
ఎకరంలో వేసారు.
ఆ! ఎకరం అండి.
అంటే మొక్క మొక్కలు ఎక్కడి నుంచి సేకరించారు మీరు?
మొక్కలు ఇక్కడ పెట్ట రాము గారని ఆయన అంట్లు కడతారండి. ఆయన దగ్గర తీసుకొచ్చాం.
అంటే ఇక్కడ మన కండవెల్లి
కండవల్లి అండి. సీతమ్మబొంత దగ్గర ఆయన దగ్గర తీసుకున్నామండి. మొక్క నలభై రూపాయలు.
అంటే ఈ ఎకరం ఈ ఎకరం పొలంలోనూ మనకి ఎన్ని మొక్కలు అయితే పట్టినాయి?
ఎకరం ఆరు వందల యాభై ఏడు వందల దాకా వేయొచ్చండి. అంతకు మించి పట్టదండి.
అంటే ఆరు వందల యాభై ఏడు వందల దాకా, అంటే మనకు ఒక ఏడు వందల మొక్కలు ఎక్కినాయి అన మొక్క వచ్చి ఒక నలభై రూపాయలకి మీరు తీసుకున్నారు.
ఆ! ఆ! ఏడు వందలు వస్తాయండి. ఆ! అవునండి.
ఈ మొక్కకి మొక్కకి మీరు గ్యాప్ ఎంత ఇచ్చారు?
ఏడు అడుగులు ఇచ్చామండి.
ఏడు అడుగులు ఇచ్చారు.
ఆ!
సాలుకి సాలుకి మధ్య ఎంత ఇచ్చారు?
స అది ఏడు అడుగులే ఉంటదండి.
ఎటు చూసినా ఏడు అడుగులు లెంత్ వచ్చేలాగా మొక్కను పాతారు.
ఆ!
ఒక ఏడు వందల మొక్కలు అయితే ఈ ఎకరం చేలో మీరు పాతవలసి వచ్చింది.
అవునండి.
అంటే ఇంచుమించు మీరు ఇప్పుడు ఈ మొక్క దశలో ఇది కాపుకి వచ్చేటప్పటికి మీకు ఎంత టైం పట్టింది మొక్క పాతిన దగ్గర నుంచి?
మొక్క పాతిన దగ్గర నుంచి అంటే సంవత్సరం సుమారు పడుతుందండి. అప్పుడు సంవత్సరం దాటిన కాడి నుంచి కాపు పిండి పడుతుందండి. పిండి పిండి పడిన కాడి నుంచి మనం జాగ్రత్తగా దాన్ని ఎదుగుదల ఏపుగా పెంచుకోవాలండి. మందు వేసి మందులు కొట్టి
మీరు అంటే ఏ ఇప్పుడు ఎదిగి ఒక సంవత్సరం మీరు పాతిన దగ్గర నుంచి ఒక సంవత్సరం పడుతుంది అంటున్నారు కదా, ఎదిగే క్రమంలో మీరు సమస్యలు మొక్క అంటే మీకు పరిచయం లేని పంట ఇది.
సుమారు పడుతుందండి.
అంటే మిగతా ఇప్పుడు మేము ఇంతకుముందు సంప్రదాయ పంటల కోసం చెప్పుకున్నాం, అది కాకుండా మీరు పరిచయం లేని పంటలోకి వచ్చారు.
అవునండి.
ఈ పరిచయం లేని పంటలో ఈ మొక్క దశలో మొక్క దశ నుంచి కా కాపుకి వచ్చే వరకు మీరు సమస్యలు ఏమైనా ఎదుర్కొన్నారా?
సమస్యలు అంటే అండి, ఈ మొక్క ఎప్పటికప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలండి. చూసుకుని దానికి ఏమైనా బాగోలేదంటే అండి మందులు మనం తీసుకుని దాన్ని జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలండి.
అంటే ఇప్పుడు దీంట్లో తెగుళ్ళు ఏమన్నా వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయి మీకు?
తెగుళ్ళే తెగుళ్ళు ఉంటాయండి.
ఏమన్నా ఏమన్నా దీన్ని ఎదుర్కొన్నారు?
బూజు తెగులు ఉంటుంది, పేను పడుతుందండి. అన్నీ వాతావరణం బట్టే వస్తుందండి.
మన క్లైమేట్ని బట్టి.
క్లైమేట్ బట్టి దాన్ని ఏం కొడితే బాగుంటుందని మనం దానికి తగిన మందు తీసుకుని
అంటే మీరు ప్రధానంగా ఎక్కువగా బూసి తెగులు వస్తుంది అంటున్నారు. ఈ బూసి తెగులకి మీరు నివారణకి ఏ మందులు అయితే?
డి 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 వన్ కొడతామండి. అది కొట్టలేనప్పుడు పెప్రోపాస్ పదిహేను ఎంఎల్ వేసుకుని కోరుపాస్ కానీ ఏదో కానీ వేసుకోవచ్చండి. మలాతీని కానీ కలిపి కొట్టుకోవచ్చండి. దానికి బాగానే ఉంటుందండి బూసి తెగులకి. పెయిన్ ఉంటుందండి. పెయిన్కి కూడా నిర్ధారణ అదే ఈ క్యాజువల్గా అవుతుందండి. దాన్ని బట్టి మనం చేను ఎలా ఉన్నదో దాన్ని బట్టి చూసుకుని మనము దాన్ని పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
అంటే ఈ కాపుకొచ్చి ఒక సంవత్సరం పాటు పడుతుంది అంటున్నారు.
సంవత్సరం దాటేద్దండి, సంవత్సరం రాదు,
అంటే ఎన్ని రోజులు అంటే ఇంచుమించుగా ఒక సంవత్సరం సంవత్సరం దాటాక ఎన్ని రోజులకి?
సంవత్సరంన్నర సంవత్సరంన్నర పడుతుందండి.
సంవత్సరంన్నర. అంటే ఎదిగే ప్రధాన ఒక చిగుర్లు ఇరిచి పని ఏమైనా ఉంటుందా మీకు?
కట్ చేయాలండి, కటింగ్ చేయాలండి. ఫస్ట్లో మనం ఏదైనా కవట్లు వస్తాయండి కూర అనేది, దాన్ని కట్ చేసుకుని సైడ్ వస్తుందండి పిలకలు, అవి కట్ చేసుకుని మొక్కన తర్వాత మనకి జాయింట్ ఉంటుందండి అంటు, ఆ జాయింట్ కూడా తీసేయాలండి.
చిగుర్లు వస్తాయి. సైడ్ బ్రాంచ్లు వస్తాయంటే
తీసి మనం దాన్ని బట్టి కర్రపుల్ల పెట్టుకుని కట్టుకోవాలండి.
చిన్న మొక్క దశలో.
సపోర్ట్ సపోర్ట్ లేకపోతే ఆగదండి, అడిపోద్ది. అలాగా మన ఎక్కువ అవకాశం ఉంటుందండి. దానికి మనం నిర్ధారణ చేయాలంటే అండి దానికి సపోర్ట్ ఇచ్చి మనం పెంచుకోవాలండి. ఎదిగేదాకా కూడా జాగ్రత్తగా కాపాడుకోవాలండి.
అంటే ఇది ఎన్ని రో ఈ సంవత్సరం సంవత్సరంన్నరకే మీకు కాపుకి వస్తుంది అంటున్నారు కదా,
అవును,
ఇది మార్కెటింగు మీకు ఎలా ఎలా చేసుకుంటారు? మన దగ్గరలో మార్కెట్‌లకెళ్తారా? లేకపోతే మీ దగ్గరికి ఎవరైనా వస్తారా?
మార్కెట్లో అంటే మేము బయటకే ఇదివరకు అంటే హైదరాబాద్ వేసేవాడండి, అది ఆగిపోయింది.
ఆ! హ్మ్.
ఇప్పుడంటే వేరే ఊరు నుంచి మనకు దగ్గరికి వస్తారండి.
హ్మ్. ఆ! అంటే చిల్లర వ్యాపారస్తులు మీ దగ్గరికొస్తారు.
వస్తారండి.
ఆ! అంటే ఇది ఒక ఆహ్, చిల్లర ఆళ్ళకి కి కిలో ఎంత మీరు మార్కెటు రేట్లున్నాయి?
కిలో అంటే అండి సీజన్ అంటే నలభై రూపాయలు నడిచిద్దండి ఇదివరకు.
ఆ!
ఇప్పుడు ముప్పై ఐదు, ముప్పై, పాతికి, ఇరవై నడుస్తుందండి.
ఆ! ఇరవై నడుస్తుంది. అంటే సంవత్సరంలో ఎన్ని దఫాలుగా మీరు ఈ ఈ కోతలు తీసుకునే అవకాశం ఉంది?
సంవత్సరానికే రెండు పంటలు వస్తుందండి.
ఆ!
ఒక ఆరు మాసాలు ఆరు మాసాలు పట్టేద్దండి మన కటింగ్. ఇప్పుడు కోప మీద ఉన్నది కదండి, ఈ కోప అయ్యాక మళ్ళీ
ఆ! ఇప్పుడు ఇది పింద పిండి దశలో ఉందని మనకు కొద్దిగా ఆహ్, అర్థమవుతుంది. ఇది ఎన్ని రోజులకి వస్తది మనకి చేతికి?
ఈ సరిగ్గా ఇలా ఉన్నదే మూడు నెలలు మూడు నెలలు పడుతుందండి.
ఆ! ఈ ఈ ఈ దశలో ఈ దశలో ఉంటే. ఆ!
అది అయిపోయాక మళ్ళీ సంవత్సరానికి కంప్లీట్ అవుద్దండి మనకి.
ఆ!
అప్పుడు ఆరు మాసాలకి కంప్లీట్ అవుద్ది.
ఆ!
కటింగ్ వేసుకుని మళ్ళీ మళ్ళీ స్వేర్ మామూలేనండి.
హ్మ్.
మళ్ళీ స్వేర్ చేసుకుని చేసుకుని మళ్ళీ ఆరు మాసాలు మళ్ళీ దిగుబడి ఇస్తుంది.
మళ్ళీ మం మందులు, పిచికారీలు ఆహ్, చేసుకుని
సంవత్సరానికి రెండు కటింగ్లు ఆడతాయి.
రెండు కటింగ్‌లొస్తాయి. అంటే ఈ ఎకరం పొలంలో ఎన్ మీ అంచనా ప్రకారం ఎన్ని టన్నులు ఒక క ఒక ఒక క్రాప్‌కి ఎన్ని టన్నులు ఆహ్, దిగుబడి తీసే అవకాశాలేమన్నా ఉన్నాయి?
పనులు అంటే మనకి రేటుకి వెళ్తే బాగుంటుందండి బాగానే.
ఆ! అంటే ఆహ్, ఇప్పుడు అంటే ఒక మీరు ఆ!
రేటు మరి ముప్పై నలభై కలిసిందనుకోండి దాన్ని
కనీస ధర ఎంతుంటే మనకి రైతుకి ఈ పెట్టుబడులకి, ఈ వాతావరణానికి ఆహ్, ఇన్ని ఖర్చులు ఎక్కువగా ఉంటున్నాయి. ఆహ్, ఎ ఎంత ఎంతవుతే మనకి లాభసాటిగా ఉంటదండి?
ఓ ఓ ముప్పై రూపాయలు ప కింద పడకోకుండా ఉంటే అండి పర్లేదండి.
హ్మ్. హ్మ్. ఒక ఈ ఒక సంవత్సరం కాలం, సంవత్సరంన్నర కాలం మీరు పెంచి కాపుకొచ్చే దశకి మొదటి నుంచి మొక్క మొక్క తీసుకున్న దగ్గర నుంచి కాపుకొచ్చే దశ దగ్గరికి ఎకరం పొలానికి మీ ఖర్చు ఇంచుమించుగా ఎంత అవ్వచ్చు?
ఇంచుమించుగా అంటే అండి ఒక యాభై వేలు అరవై వేలు అవుద్దండి.
ఆ! అంటే మొక్కే ఇప్పుడు ఆరు వందలు ఏడు వందల మొక్క అంటున్నారు. అదే ఒక ముప్పై వేల రూపాయలు మొక్కకే అయిపోతుంది.
అవుతుందండి.
మీకు ఈ లోపట ఈ సంవత్సరంన్నర లోపట ఆహ్, పిచికారీలు చేయాలి, నెక్స్ట్ ఎరువులు పెట్టాలి.
అవునండి.
ఆ! అంటే అంటే యాభై వేలు కన్నా ఇంకా ఎక్కువ అవుతుందని అనుకుంటున్నారా? యాభై వేలు అవుతుంది అవుతుందండి.
యాభై అరవై వేలు దాకా అవుతుంది.
ఇది ఎన్ని సంవత్సరాలు సస్యరక్షణ చర్యలు మీరు చెప్పినట్టు కొద్దిగా జాగ్రత్తలు తీసుకుని బాగా సస్యరక్షణ చర్యలు బాగా పాటిస్తే కనుక ఈ చేను ఎన్ని రోజులు మీరు కాపు తీసి ఎన్ని సంవత్సరాలు కాపు తీసే అవకాశం?
అన్ని ఎన్నాళ్ళు ఏముండదండి. దాన్ని మన దాన్ని చేను బట్టి అండి, మనం దాన్ని పొజిషన్ బట్టి మనం కాపు కాసుకున్నాక దాన్ని కటింగ్ చేసుకుంటే అలా కాస్తూనే ఉంటుందండి.
అంటే మన మన పోషణను బట్టి అది కాపు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఉన్నదండి.
అంటే ఆ వీలుని
మన మన రైతు జాగ్రత్తగా చేసుకున్న దాన్ని బట్టే ఉంటుందండి.
అంటే సుమారుగా దీనికి ఒక లైఫ్ అంటే ఈ ఈ తోటకి ఒక ఐదు ఒక ఐదు ఆరు సంవత్సరాలు
పైనే ఉంటుందండి. ఐదారు సంవత్సరాల దాకా ఏం పర్లేదండి. పైబడే చేసుకోవచ్చు. ఒకవేళ అంతకీ అవ్వదనని అప్పుడు అనిపిస్తే మనకు తీసేసుకుని మళ్ళీ వేరే సెషన్లోకి వెళ్ళిపోవచ్చు.
ఇంకా ఈ ఈ పొలంలో మీకు ఈ పంట విషయంలో కనుక మార్కెటింగ్ అవకాశాలు ఏమన్నా మీరు మొదట్లో ఇబ్బంది పడ్డారా? ముందు నుంచి సజావుగా సాగిందా? ముందు ముందు మార్కెటింగ్ చేసినప్పుడు ఎలా చేసుకున్నారు?
మార్కెటింగ్ అంటే అండి, ఫస్ట్లో మనకు అనుభవం కాదు కదండి, పక్క వాళ్ళని తెలుసుకుని దాన్ని బట్టి అండి మనం ఆ చిల్లర వాళ్ళు వచ్చారనుకోండి వాళ్ళు బట్టి ఇచ్చుకోవాలండి. తర్వాత ఇబ్బందులు అంటే ఉంటాయండి. మందంగా ఉన్నదనుకోండి ఎవరు రారు. అలాంటినప్పుడే మనం జాగ్రత్తగా
అదే ఇప్పుడు మీరు తక్కువ రేట్లలో ఉన్నప్పుడు బేరగాళ్ళు ఎవరు రారు.
పదిహేను పదిహేను పది ఆ రేట్లో ఎవరు రారండి. ఎక్కడుంటే అక్కడికి వెళ్ళిపోతారు.
అప్పుడు
కాయ బాగోలేదనుకోండి అసలు రారు ఎవరు,
కాయకి ఈ కాయకి వచ్చి నీట్గా లేకపోతే మార్కెట్కి ఎక్కదు.
మార్కెట్కి ఎక్కదండి.
ఈ నీట్గా లేక లేకపోవడానికి కారణం ఏం ఏం ఏమవుతుంది? మచ్చ అలాంటివి ఏమైనా వస్తే కనుక
వస్తాయండి అన్నీ.
కాయలు మచ్చ తగిలితే మీరు కొద్దిగా మార్కెటింగ్ చేసుకోవడానికి ఇబ్బంది. మచ్చ ఎందుకు వస్తుంది? మీరు దానికి నివారణ చర్యలు ఏం చేపడతారు?
ఇప్పుడు మచ్చకంటే అండి, ఇప్పుడు మనం ఉన్నాం అనుకోండి, పిండి మీద కోప మీద పిండి ఉండగా మనకి ఏదండి కస్తూరి ఉంటుందండి. కస్తూరి చే పిచికారి చేస్తే అండి దానివల్ల జ్ఞానమ్మూరు కాయ అది కూడా పోద్దండి. బాగా నిలబడుద్ది పిండి. షైనింగ్ రెండు సార్లు మూడు సార్లు కొట్టుకుంటే అండి షైనింగ్ బాగుంటుంది. మనకి మచ్చ ఉన్నదనుకోండి, రేడమ్మలు ఉందండి మచ్చకి వేసుకొచ్చండి, దాన్ని పిచికారి చేసుకోవాలండి. ఒకటి ఏదో ఒకటి రైడ్ వేయచ్చు, సోప్ వేసుకోవాలండి, పౌడర్లన్నీ వాడచ్చండి. వాడచ్చు. దాన్ని బట్టి మందుని బట్టి మనకి పురుగుంటే పురుగుంటే ఇది కోరాజిన్ ఇలాంటి మందులు కూడా కొట్టుకోవచ్చండి.
అంటే
దానివల్ల చేను బట్టి మనం చూసుకుని జాగ్రత్తగా పిచికారి చేసుకోవాలి.
అంటే సమస్య ఈ తైవాన్ జామలో పురుగు ప్రధానమైన సమస్య. ఈ పురుగును అరికట్టడానికి మీరు
అవునండి. ఇప్పుడు మళ్ళీ పురుగు అడిగినాక ఈ మందులు కొట్టుకోవాలండి. ఏగ ఉంటుందండి, ఆ ఏకే బాక్సులు ఉంటాయండి.
పండేగ ఏదో అంటున్నారు.
ఆ బాక్సులో బిస్కెట్ ఉంటుందండి. బిస్కెట్ అవి పెట్టుకుని మనం ఆ బిస్కెట్ మూడు నెలలు పనిచేద్దండి. అది నలభై రూపాయలు ఉంటుందండి బిస్కెట్.
అంటే పండుగ సమస్యకి బిస్కెట్ని మనకి దీని దీన్ని ఎలాగా దీనికి దీనికి ఎలాగా ఉపయోగించాలి?
ఆ! డబ్బాలుంటాయండి బాక్సులు. ఆ బాక్స్‌లో దాన్ని బాక్సులు మనం తెచ్చుకునండి చెట్లకి కట్టుకోవాలండి. బిస్కెట్ అందులోనే ఉంటది.
దాంట్లోనే ఉంటుంది.
పెట్టుకుని. మనం పెట్టుకోవాలండి.
ఓ అంటే ఒక బాక్స్కి వచ్చి ఒక బిస్కెట్ ఉంటుంది, అది ఒక నలభై రూపాయలు ఉంటుంది ఒక్కో ఒక్కో బిస్కెట్.
వా ఆ! ఓ కానీ ఎకరానికి ఓ ముప్పై, నలభై ఏసుకోవచ్చండి.
మధ్య మధ్యలో చెట్లకి కట్టేసి ఉంచితే కొండేగ సమస్య కొద్దిగా చాలా మటుకు.
ఆ! అందులో బ ఆ! నే చాలా మటుకు రాదండి. అదే అత్తమానం ఉండదండి. వచ్చినప్పుడు మనం కంపల్సరీగా ఆహ్, ఏసుకుంటే దానివల్ల ప్రాబ్లమ్ సాల్వ్ అవుతది.
అంటే ఈ మీరు సంవత్సర కాలంలో తెగుళ్ళు వచ్చినప్పుడు మీరు ఏం పిచికారీలు చేయాలో బాగానే బాగానే వివరించారు.
ఆ!
ఎరువులు ఎన్ని దఫాలుగా అందించాలి, ఎన్నెన్ని బస్తాలు ఎకరానికి ఎన్ని దఫాలుగా సంవత్సరంలో రెండు క్రాపుల్లోనూ అదే సంవత్సరం కాలంలోనూ ఎన్నిసార్లు అయితే మందులు ఇవ్వాల్సి వస్తుంది ఎరువులు?
మందులేంటండి ఇప్పుడు, ఇప్పుడు పెంట ఏయొచ్చండి. పెంటేత్తే పురుగు ఖచ్చితంగా పట్టేద్దండి. దానివల్ల పెంట యూజ్ చేయమండి.
అంటే మిగతా పంటలకు అయితే రైతాంగ సరిలో ఎక్కువ పశువుల ఎరువులు బాగా ఎక్కువ ఉపయోగిస్తారు.
పెంటేత్తామండి. పె ఆ! ఆ!
ఈ జామ తోటకు వచ్చేటప్పటికి ఎరువులు వేయకూడదు అంటారా?
ఎరువు పె పె
అంటే అంటే పశువుల ఎరువు వెయ్య వేయకూడదు అంటారు.
ఏ ఈ ఏత్తే దానివల్ల పురుగు ప ఎక్కువగా పడుద్దండి. విపరీతంగా వచ్చేద్ది.
అదే అది
దానివల్ల లాస్ అయ్యి ఛాన్సులు కూడా ఎక్కువుంటది.
అంటే మీరు రైతులకి చెప్పి దాన్ని బట్టి చెప్పి సూచన ఏంటంటే ప్రధానంగా ఓ ఇతర పంటలకు ఎలా ఉన్నా జామ తోటకు వచ్చేటప్పటికి పశువులు ఎరువు వేస్తే కనుక ఇంకా సమస్యలు ఎదురవుతాయి, పశువుల ఎరువు అయితే వేయొద్దని చెప్ చెప్తున్నారు మీరు.
ఆ! అవునండి.
నెక్స్ట్ ఇంకా ఈ ఎరువుల విషయానికి వస్తే ఎన్నిసార్లు వేయవలసి వస్తుంది, ఎన్ని బస్తాలు ఎన్ని బస్తాలు?
దీనికి ఇప్పుడు మనకి ఇప్పుడు ఉన్నదండి ఇది. ఈ ఎకరానికంటే అండి అప్పుడు మూడు పంతొమ్మిదిలో ఎకరానికి రెండు మూడు బత్తాలు వేసుకోవచ్చండి వేసినప్పుడల్లా. దానివల్ల నీకు వేరే ఛాన్స్ పురుగు కట్ట లేకోకుండా అది బాగా కాస్తుందండి. యూరియా గట్టా వాడమండి. యూరియా వాడితే ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. దాని చేత యూరియా వేయకోకుండా కాంప్లెక్సే వాడతామండి.
అంటే యూరియా అయితే మొక్క ఎదుగుదల ఉంటుంది, మన గుబురుగా వస్తుంది, కాయ తక్కువ కొద్దిగా ఇబ్బంది అవుతుంది అన్న అవుతుందని అన్నాను.
ఆ! ఇబ్బందేం కాదండి. దానివల్ల తేమ కాయ గట్టి మోపు రాదు. ఇదే కాంప్లెక్స్ ఎత్తే గట్టి మోపు బాగుంటుందండి. దిగుబడి కూడా బాగుంటుంది.
రేట్లు తక్కువగా ఉన్నప్పుడు బాగా పది పదిహేను రూపాయలు రేట్లు కూడా మీరు ఎదుర్కొన్నా అంటున్నారు.
అవునండి.
ఆ టైంలో మీరు మార్కెటింగు అంటే మీ దగ్గరికి ఎవరో రావట్లేదు, గిరాకీగా ఉంటే అందరూ కొంతమంది వ్యాపారస్తులు వస్తున్నారు అంటున్నారు. తక్కువ పరిస్థితి తక్కువ రేట్లలో ఉంటాయి. ఆ రేట్లలో మీరు సరుకుని ఎలాగా మీరు మార్కెటింగ్ చేయవల్ చేస్తారో, అలాంటి ఏం ఏం ఇబ్బంది పడ్డారు మీరు ఈ మూడు సంవత్సరాల కాలంలో?
ఇప్పుడు నేడైతే అండి కాయ ఒకసారి మీద పడిపోయింది. మే వచ్చేసిందండి.
ఒకసారి మన కటింగ్ వచ్చేసింది.
కాపు వచ్చేసిందండి. వచ్చేస్తే జనం పెద్ద ఎక్కువ కాదండి.
ఆ!
ఎక్కకపోతే అప్పుడు ఏం చేసేవాడినండి, పొద్దుటే చీకటితో తెలిసిన వాళ్ళ నెంబర్లు వాళ్ళు ఇలా చేసి జాగ్రత్తగా చూసుకునండి.
ఆ! ఆ! ఆ!
అప్పుడు ఎక్కువ కాయలు ఉన్న వాళ్ళు రేటు మనం అవసరమైతే మనం కోసిచ్చేలాగా అలాగా యూజ్ చేసేవాడిని.
ఆ! ఆ! ఆ!
దాని మీద కాయ వెళ్ళిపోద్దండి పైకి.
ఆ! ఆ!
లేదు అంటే బుట్టలు బాక్సులు రేట్లు ఉంటాయండి.
ఆ! ఆ!
అదే వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది, మనకు అనుకూలంగా ఉండదు.
ఆ! ఆ!
దానికి అంగీకారమైన కాయని సేవ్ చేసేలాగా విధానం చూస్తామండి.
ఆ! అంటే ఈ ఈ కటింగు మన వ్యాపారస్తులు వచ్చినప్పుడు మీరు కట్ చేసి ఇవ్వక్కర్లేదు, వాళ్ళే కట్ చేసుకుంటారా?
అవునండి, వాళ్ళే కట్ చేసుకుంటాం.
అంటే మీరు రేటు మాట్లాడుకుని ఆహ్, మీరు మీరు దగ్గరుంటే వాళ్ళే కట్ చేసుకుని, వాళ్ళే కాటేసుకుని పట్టుకెళ్తారు.
కాటా వేసుకుని వెళ్ళిపోతారు.
ఈ ఈ తక్కువ రేట్లు పరిస్థితి వచ్చినప్పుడు ఎవరో బేరగాళ్ళు ఎవరో రానప్పుడు మాత్రం మాత్రం మీరు సొంతంగా కట్ చేసుకోవాలి.
మనం రైతు కొంచెం సొంతంగా అంటే అండి అంతమాన అవసరం లేదండి.
ఆ!
ఒక్కొక్కరికి ఇబ్బంది వచ్చిన వాళ్ళు కదా అంత అన్న కోసేయమంటారు.
హ్మ్.
అలాంటి వాళ్ళకే కోసిపెట్టి ఇస్తామండి మనం. మరి కాయ పాడు చేసుకోలేం కదా,
హ్మ్. అవును. పంట ఆహ్, టైంకి మార్కెటింగ్‌కెళ్ళాలి. ఆహ్, పాడు పాడవకుండా ఉండాలి కాబట్టి మనం కొద్దిగా సాయం చేసి ఆ!
వెళ్ళాలని దాని మీద యూజ్ చేస్తాం, సాయం చేస్తామండి. అలా కూడా సాయం చేసి మనం పంటని సేవ్ చేసే విధానం చూసుకుంటాం.
అంటే ఈ ఇప్పుడు వ్య- ఇప్పుడు ఈ పిండి దశలో ఉన్నప్పుడు, ఈ పిండి దశలో ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి మనకి మన పంట.
అవునండి, అవునండి,
వచ్చేది మే నెల. ఈ- ఇప్పుడు మనం ఏప్రిల్లో ఉన్నాం. మే నెలలో మామిడి సీజన్ ఎక్కువగా ఉంది. ఆ, మామిడి సీజన్ ఎక్కువగా ఉంటుంది. మామిడి సీజన్కి ఈ జామకాయలు మార్కెటింగ్ కొద్దిగా తగ్గుతుంది.
తగ్గుతుందండి.
ఈ ఈ మే నెలలో మీరు కాపుకి వస్తే కనుక ఇబ్బందికరమైన పరిస్థితి, ఏదో రకంగా మీరు సేల్స్ చేసే అవకాశాలు ఏమైనా ఉంటాయి?
ఇబ్బంది రకమైన పరిస్థితి అండి.
ఆ,
రేట్ అయితే అనుకూలంగా ఉండదండి.
ఆ,
దాని ప్రకారంగా ఇప్పుడు తెలిసిన వాళ్ళు మనకు వస్తూ ఉంటారు కదండి, వాళ్ళ మెల్లిగా వాళ్ళ వాళ్ళని జాగ్రత్తగా చూసుకుని మనం యూజ్ చేసుకునేలా చూసుకోవాలి.
ఉమ్, ఆ. అంటే ఇది ఈ పిండి దశలో ఉన్నప్పుడు, ఈ పిండి దశలో ఆ, ఇది ఎప్పటికీ మనకి చేతికి వస్తుంది.
ఈ ఇప్పుడు పిండి దశ అనుకోండి, మనకి జూన్ నెలకు వస్తుందండి. ఈ ఇప్పుడు ఈ టైపు ఇబ్బంది పడక్కర్లేదు.
ఆ, ఆ,
ఇప్పుడు సై ఈ సైజు వచ్చిందనుకోండి, ఇది వచ్చేద్ది మే నెలకి.
ఆ, ఆ, ఆ,
ఈ సైజు మనం అది వచ్చినా దాన్ని మనం జాగ్రత్తగా తెలిసిన వాళ్ళు మనకి చిల్లర బేరగాళ్ళు వస్తూ ఉంటారు కదండి, వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు వస్తూ ఉంటారు.
ఆ, ఆ.
వాళ్ళు సో మామూలుగా ఏ రేట్ అయినా తప్పదండి ఇంకా అన్ సీజన్లో మన
ఆ, అదే ముందుగా కోతగా వచ్చినప్పుడు ఇంకా త- తప్పనిసరి పరిస్థితి. ఆ, ఈ పిండి అయితే జూన్ నెలలో వస్తుంది కాబట్టి మీరు ఆ, ఇబ్బంది ఉండదు.
దానికి ఇబ్బంది ఉండదండి. మే నెలలో వస్తేనే ఇబ్బంది అండి.
రైతు పార్థసారథి గారు చెప్పేదా చెప్పేదాన్ని బట్టి చూస్తే మార్కెట్ మార్కెటింగ్ అవకాశాలు అందిపుచ్చుకుని సస్యరక్షణ చర్యలు బాగా ఆ, మరుగ్గా పాటిస్తే కనుక ఈ మంచి లాభాలు ఆ, తీసే అవకాశం ఉందని చెప్పి రైతు రెడ్డి పార్థసారథి గారు చెప్తున్నారు.